హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మనమంతా పరిశీలించి ఉన్నదే. సినిమా వాళ్ళు బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్, తెలుగువాడు ఎవడైనా అవనండి గాక, సినిమా రంగం నుండి ఏ హీరోలు తెర మీద హీరోలే కానీ ప్రాక్టికల్గా అయితే జీరోలు. దేశం మీద దాడి జరగనీయండి, ఏం జరగనీయండి, పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా అనరు. మనం ఎంత దుమ్మెత్తి పోసినా, ఎంత తిట్టినా తు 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 అని చక్కా సిగ్గు లేకుండా వెళ్ళిపోతారు. ఎందుకో తెలుసా? వాళ్ళు బయట షూటింగ్లకు వచ్చినప్పుడు, విదేశాలకు వెళ్ళి షూటింగ్లకు వెళ్ళినప్పుడు ప్రతిసారి ఇంటి ఫుడ్ ఏం దొరకదు. దేనికైనా అసలు ఇంటి ఫుడ్ కాదు, ఏదైనా తమ పెదవికి, తమ నోటికి వచ్చే ముందు చేతులు మారిన ఆహారమే వస్తుంది. తాము గనక గాడ్ ఫాదర్లకి ఎదురు తిరిగితే, అప్పుడెప్పుడో సింహాసనం సినిమాలో సితారలు డ్రామోజీ హెచ్చరించినా కూడా రాధ ఆ సినిమాలో నటించినందుకు కృష్ణకి ఫేవర్గా వెంటనే ఇంత లావైపోయి ఆవిడ సినిమా ఫీల్డ్ నుండి వెళ్ళిపోయి పెళ్లి చేసేసుకున్నది. కూతుర్లను తెచ్చుకున్నా కూడా కొనసాగలేక మళ్ళీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకొని ఏదో వేరే కెరీర్ వెతుక్కున్నారు. అది వీళ్ళ గ్రిప్. కాబట్టి ఎవ్వడు నోరెత్తి పన్నెత్తి ఒక్క మాట పాకిస్తాన్ని అనరు. ఎందుకంటే తమ ఆహారంలో కల్తీ చేయబడుతుంది, ఇంత లావు శాండోలు అయిపోతారు. వాళ్ళు గనక ప్రమోట్ చేయగలిగితే, చేయాలనుకుంటే గాడ్ ఫాదర్లు, ఆ తమిళ నటి తెలుగులో నుంచే తమిళానికి వెళ్ళింది నమిత, అది ఇంత లావు ఉన్నా కూడాను ముద్దుగుమ్మ కాకపోతే బొద్దుగుమ్మ. మాలాశ్రీ అని ఒక నటి ఉండేది, సిలిండర్ అయినా కానీ అవే విశేషణాలు అందిస్తూ వాళ్ళ నటనకి ముగ్ధులైపోయి నిర్మాతలు వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు, జనాలు చూస్తున్నారు. నెత్తిన రుద్ది మరి జనాల మీద ఆ స్టాంపు, వీళ్ళ అభిరుచి ఇంతే అన్నట్టు. లేదా హత్యలకో, ఆత్మహత్యలని చెప్పబడే హత్యలకో, లేదా ఆత్మహత్యలకో గురయ్యి సీజ్ the lives, జీవితాలు చంకనాకిపోతాయి. అందుకని సినిమా అన్న హీరోలు ఎవ్వరు నోరెత్తరు. ఇంకా మీదు మిక్కిలి హీరోయిన్లు, కొంతమంది హీరోలు కూడా కెరీర్ కోసం భారత్నే తప్పు పడతారు. చివరికి భారత సైన్యం మీద కూడా వ్యంగ్యాలు పోతారు. ఏది ఏమైనా మరక పాకిస్తాన్నే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళదే ఇప్పటికీ గ్రిప్ నడుస్తుంది. సో సినిమా గాడ్ ఫాదర్ డ్రామోజీ గడు, వాడు చచ్చినా కూడా కిడ్ డ్రామోజీ నెపానో ఇంకోటో చెప్పాను కదండి, వాళ్ళు పూర్తిగా ఎక్స్పోజ్ అయ్యే వరకు డ్రామోజీ చచ్చాడు, ఆ ప్లేస్లోకి చంబా వచ్చాడు, that's all. ఇలాగ కొనసాగుతూనే ఉంటుంది. ఇది సినిమా రంగం అయితే మీకు చాలా ఆసక్తికరమైనది. అందులో ఉన్నటువంటి ప్రత్యక్ష ఉదాహరణ మీ పరిశీలన కోసమే ఇచ్చాను. మీరు ముందు వెనుకలు, ముందటి సంఘటనలు అన్నింటినీ పరిశీలించుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు విశ్లేషించుకోనవచ్చు. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ కంటెంట్ మీకు పరిశీలనార్హము అనిపిస్తే, ఇన్ఫర్మేటివే అనిపిస్తే please support my channel. Thank you for watching.